అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. టెస్టు క్రికెట్ చరిత్రలో యశస్వి జైస్వాల్ ప్రపంచ రికార్డు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పెర్త్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టులో teamindia అదరగొడుతుంది. రెండో ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ నూట తొంభై మూడు బంతులకు తొంభై పరుగులు చేశాడు. ఏడు ఫోర్లు, రెండు సిక్స్లు బాదారు. శతకానికి చేరువ కాగా కేఎల్ రాహుల్ నూట యాభై మూడు బంతులకు అరవై రెండు పరుగులు చేశాడు. నాలుగు ఫోర్లు బాదాడు. హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దీంతో రెండో రోజు ఆట ముగిసే సమయానికి రెండో ఇన్నింగ్స్లో భారత్ వికెట్ నష్టపోకుండా నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో భారత బ్యాటర్లు పలు రికార్డులు బ్రేక్ చేశారు. అవేంటో ఒక్కసారి చూద్దాం. యశస్వి సిక్సర్లు ప్రపంచ రికార్డు. భారత యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ అద్భుతమైన రికార్డు సాధించాడు. టెస్టు క్రికెట్ చరిత్రలో ఒక క్యాలెండర్ ఇయర్లో అత్యధిక సిక్సర్లు ముప్పై నాలుగు బాదిన క్రికెటర్గా ప్రపంచ రికార్డు సృష్టించాడు. రెండో ఇన్నింగ్స్లో నాథన్ లయన్ బౌలింగ్లో సిక్సర్ బాది ఈ ఫీట్ను అందుకున్నాడు. అంతకుముందు ఈ ఆల్ టైమ్ రికార్డ్ న్యూజిలాండ్ మాజీ ఆటగాడు బ్రెండన్ మెక్కల్లమ్ ముప్పై మూడు సిక్స్ల పేరిట ఉండేది. అతడు రెండు వేల పద్నాలుగులో ముప్పై మూడు సిక్సర్లు కొట్టాడు. రెండో అత్యధిక భాగస్వామ్యం. ఆస్ట్రేలియా గడ్డపై టెస్టులో భారత్కి ఇది రెండో అత్యధిక ఓపెనింగ్ భాగస్వామ్యం, నూట డెబ్బై రెండు పరుగులు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సునీల్ గవాస్కర్, కృష్ణమాచారి శ్రీకాంత్ జోడీ నూట తొంభై ఒక్క పరుగులు చేసి అగ్రస్థానంలో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గవాస్కర్, చేతన్ చౌహాన్ ఓపెనింగ్ ద్వయం నూట అరవై ఐదు రన్స్ చేసింది. రెండు వేల నాలుగులో సెహ్వాగ్, ఆకాష్ చోప్రా జోడీ తొలి వికెట్కు నూట నలభై ఒక్క పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పింది. సేనా దేశాల్లో రాహుల్ రికార్డ్. రెండు వేల సంవత్సరం నుంచి సేనా South Africa, England, New Zealand, Australia దేశాల్లో అత్యధిక సార్లు వంద పరుగుల పైన భాగస్వామ్యాలు నెలకొల్పిన భారత ఆటగాడిగా సెహ్వాగ్ రికార్డును కేఎల్ రాహుల్ సమం చేశాడు. సెహ్వాగ్ మూడుసార్లు సెంచరీ భాగస్వామ్యం నెలకొల్పగా తాజాగా రాహుల్ కూడా ఈ ఫీట్ను సాధించాడు. ఆకాష్ చోప్రా, వసీం జాఫర్, దినేష్ కార్తిక్ రెండేసి సార్లు సేనా దేశాల్లో వందకు పైగా ఓపెనింగ్ పార్ట్నర్షిప్లు నెలకొల్పారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.